ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభు. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు ప్రేక్షకులకి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలన్నీ కూడా ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. విశ్వవసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశీ యానం ప్రకారంగా ఏ విధంగా ఉంటుంది ముందుగా మనం తెలుసుకోవడం వల్ల మనకున్నటువంటి కష్టాల్ని తొలగించుకొని ఆనందదాయకంగా ఉండడం కోసం ఈ ప్రయత్నాలన్నీ మనం చేస్తున్నాం. ఇప్పుడు ఈ ధనుసు రాశి అంటే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, అలాగనే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి తెలియక ధనుసు రాశి గురించి తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరులో మొదటి అక్షరము ఏ యో బా బి అనే అక్షరములు, భూ దా వా డా బే అనే అక్షరములుగా గలవారికి ఈ ధనుస్సు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదుగా ఉంటుంది, వ్యయం ఐదుగా ఉంటుంది. అంటే ఐదు రూపాయలు ఇస్తే ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. అలాగే రాజ్యపూజ్యం ఒకటిగా ఉంటుంది, అవమానం ఐదుగా ఉంటుంది. ఒక్కళ్ళు మెచ్చుకుంటే ఐదుగురు మిమ్మల్ని శత్రువులుగా ఉంటారు, చూస్తారు. ఎంత డబ్బు వచ్చినప్పటికీ మీకు ముందుకి సాగలేరు, అప్పు చేసుకోవాల్సి వస్తుంటుంది. ఒక్కొక్కసారి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అనవసరమైనటువంటి గొడవలకు పోవద్దు, ఎవరితోనూ మాట మాట పెంచుకోవద్దు. కోర్టు కేసులు, పోలీసు కేసులు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఆచితూచి మాట్లాడుకోండి, ఓపిక సహనంతో ముందుకు సాగండి. అలాగనే గోచార రీత్యా గురుడు ఎటువంటి స్థానంలో ఉన్నాడో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ముప్పైవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఉగాది నుంచి డబ్బు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. కుటుంబ పరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. క్రయ విక్రయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. పదిహేనో తారీఖు నుంచి డబ్బులు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. విపరీతమైన ఖర్చులు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గురుడు పదిహేనో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి అద్భుతమైనటువంటి భోగభాగ్యాలని అనుభవిస్తారు. లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తారు. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు డబ్బును తిరుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. సంపాదన పెరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు చేయాలన్నటువంటి తపన పెరుగుతుంది. పెట్టుబడులు పెడతారు. సిరి సంపదలు ఏర్పడతాయి. కుటుంబంతో కలిసి ఆనందాన్ని పంచుకోగలుగుతారు. ఎప్పటి నుంచో బంగారం కొనాలి అనుకునే స్త్రీలకి ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది. వ్యాపారస్తులకు బిజినెస్లో మంచి లాభదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలకు పెట్టుబడులు పెడతారు. తర్వాత ఐశ్వర్యం పెరుగుతుంది. మొండి బాకీలన్నీ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ల్యాండ్లు కొంటారు, భూములు కొంటారు, పెద్ద పెద్ద విల్లాలు కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం ఈ ధనుసు రాశి వారికి. అయితే ఆదాయ మార్గాలు రకరకాలుగా వెతుక్కుంటారు. బ్యాంకు రుణాలను పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం బాగుంటుంది. అనురాగము, ప్రేమ పెరుగుతాయి. ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు. పిల్లల కోసం కొత్త కొత్త ప్రణాళికలు వేసుకోగలుగుతారు. సంపాదించిన డబ్బుని అనుభవించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగనే పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మిక పరంగా చాలా ముందుకు సాగుతారు. కుటుంబంలో లగ్జరీ జీవితం గడుపుతారు. అలాగే స్నేహితులు ఆనందంగా కలిసి వినో విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. కొంత ఖర్చు అయ్యేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాడు. ఆరోగ్య భంగం కలుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారికి కొంత వైద్యుల్ని సంప్రదించుకోండి, లేకుంటే ఇబ్బందులు పాలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మద్యపాన వ్యసనం నుంచి దూరంగా ఉండండి. కొంత చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. అలాగే క్రమశిక్షణని మటుకు కోల్పోకండి. సమయానికి తినండి. కరెక్ట్గా మీరు మీ యొక్క డబ్బుని సద్వినియోగపరచుకోండి. స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. స్త్రీల వల్ల కొంత డబ్బు నష్టమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దెబ్బలు తగులుతాయి. ఈ సంవత్సరం ఎక్కువ దెబ్బలు తగిలేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. అయితే గురువు ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి చక్కని రాజయోగాన్ని ఇస్తున్నాడు. కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. అద్భుతంగా కొత్త కొత్త స్త్రీలు పరిచయాలు అవుతుంటారు. అయితే సప్తమ స్థానంలో సంచరించడం వల్ల కూడా ఇంకా భోగభాగ్యాలను అనుభవించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. గురుడు ఐదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరుకు అద్భుతంగా ఉన్నాడు కాబట్టి మంచి యోగకాలంగా ఉంటుంది. అలాగే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేసే వారికి గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో వ్యాపారం పెట్టాలనుకున్న వాళ్ళకి పర్మిషన్స్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో కొత్త గృహాలు కొనాలనుకున్న వాళ్ళు కూడా కొనగలుగుతారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. మీరు అనుకున్నటువంటి సంబంధాలన్నీ కూడా కుదురుతాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కలుసుకోగలుగుతారు.
విడగొట్టినటువంటి వారు దూరం అయిపోతారు. విడిపోయినటువంటి భార్యాభర్తలు మళ్ళీ పిల్లల భవిష్యత్తు గురించి కలుసుకోగలుగుతారు, ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. రెండో పెళ్లి కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి వరుడు దొరుకుతాడు. వివాహాలకి అన్ని విధాలుగా బాగుంటుంది. అప్పులు తీరుస్తారు, పెట్టుబడులన్నీ కూడా పెట్టగలుగుతారు. అలాగే శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనరాశిలో సంచరిస్తాడు. అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది కాబట్టి చిక్కులు చికాకులు కొన్ని ఏర్పడతాయి. తొందరపాటుతనం పనికిరాదు. పనులు నిదానంగా పూర్తి అవుతాయి కాబట్టి కోపం తెచ్చుకోకండి. చెయ్యని తప్పులకి నిందలు వేసేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రజల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మాట మాట పెరుగుతుంది, కోర్టు కేసుల దాకా వెళ్తాయి, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్తాయి. ఓర్పుతోటి సహనంతో ఆచి తూచి మాట్లాడండి. అనవసరమైన గొడవల్లోకి వెళ్ళకండి. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. శత్రువులు పెరుగుతారు. చిన్న చిన్న మాట మాట పెరిగి పెద్ద మాట అవుతుంది. చిన్న చిన్న తప్పుకి మాట మాట పెరిగి పెద్ద మాటలు అవుతాయి. అష్టమ శనిని తప్పించుకుంటారు. అయితే రాహు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు మీన కన్య రాశిలో సంచ సంచరించటం వల్ల దశమ స్థానంలో సంచరించేటువంటి కలహాలని కొన్ని కలహాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. స్నేహితుల మధ్య గొడవలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబంలో గొడవలు, శత్రువులు పెరుగుతారు. ప్రమాదాలు కొన్ని పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కొన్ని మళ్ళీ గొడవలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. సమాజంలో కొంచెం ఇబ్బంది కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కేతు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరుకు కుంభ సింహస్థానాల్లో రాశిలో సంచరించడం వల్ల, తృతీయ నవ స్థానాల్లో సంచరించడం వల్ల కార్యంలో విజయం కలుగు చేస్తాడు. అయితే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పనులు ఎట్టిదైనా సరే పూర్తి చేసుకోగలుగుతారు. కష్టపడితే కానీ విజయాన్ని సాధించలేరు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఉంటాయి. వాహనాలన్నీ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతానం కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత విలువైన వస్తువులు కొనుక్కోగలుగుతారు. దైవారాధన చేసుకోండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ప్రేమికుల మధ్య అన్యోన్యత ఉంటుంది. దొంగల భయం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం చాలా జాగ్రత్త ఉంచుకోండి. అప్పులు తీరుస్తారు. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ద్వారా రావాల్సినటువంటి బిల్లులన్నీ కూడా వచ్చేస్తాయి. కాలేజీ విద్యార్థులు తోటి విద్యార్థులతోటి చాలా జాగ్రత్తగా ఉండి వ్యసనాలకు దూరంగా ఉండండి. ఈ సంవత్సరం అదృష్ట సంఖ్య మూడుగా ఉంటుంది. అదృష్ట తేదీలు ఒకటి రెండు నాలుగు ఏడు తొమ్మిది ఒకటి రెండు ఇరవై ఒకటి ముప్పైగా ఉంటాయి. వా వారాలు ఆదివారం, సోమవారం, గురువారం అద్భుతంగా కలిసి వస్తుంది మీకు. అలాగే రాహువు, కేతువు, శని, రవి, బుధుడు, చంద్రుడు, గురువు ఈ గ్రహాలకి జపాలు చేయించుకోండి. చేయించుకోలేని వారు మీరు మా దగ్గర ఉండే సులభమైన పద్ధతిలో ఉండేటువంటి ఆయిల్స్ ఉన్నాయి, వాటిని సంప్రదించండి. తప్పకుండా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తాయి మీకు. మీరు సులభంగా ముందుకు సాగలుగుతారు. మీకున్న కష్టాలను తొలగించుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.